హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. చూస్తున్నారు కదా నా వెనకాల ఎలా ఉందో, మంచులాగా మొత్తం చామంతి పూల తోట అండి. ఒకసారి చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత తాజాగా ఉన్నాయో కదా. చూస్తున్నారు కదా, చాలా అయితే చాలా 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 బాగున్నాయండి. పెద్ద పెద్ద పువ్వులు ఇంకా ఉన్నాయి చూడండి. ఈ మొత్తం ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు ఇదైతే వైట్ చామంతి, ఎల్లో కలర్ కూడా చామంతి ఉంది, అది కూడా చూపిస్తాను. ఒకసారి మొత్తం చూడండి. ఇది ఇక్కడ లక్ష్మమ్మ చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో కదా. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా మీకు కూడా. చాలా చాలా బాగున్నాయండి. ఒక బంచెస్ లాగా ఎంత బుకే లాగా ఉన్నాయి కదా ఇవన్నీ. అవి ఒకసారి మొత్తం చూపించు లక్ష్మమ్మ, అటు కూడా చూపించు. అసలుకి ఎట్లా అంటే ఆకాశం ఇది చెప్పడానికి కూడా రావట్లేదు. చాలా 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 బాగుంది. ఇవ్వండి. అసలు నేను ఎలా వివరించాలి మీకు, వివరించలేను, అంత బాగున్నాయి అనమాట. చూసారా? మీరు కూడా వచ్చేయండి ఈ తోటలను అడిగి మీకు కూడా ఇప్పిస్తాయి పూలు, ఓకేనా? ఇక ఇవైతే వైట్ చామంతి ఇంకా ఉన్నాయి, వాళ్ళు కట్ చేస్తున్నారు తోటగుళ్ళు, వాళ్ళని కూడా చూపిస్తా. వాళ్ళు ఓకే అంటే. ఒకసారి అక్కడ చూడండి, మా మమ్మీ వాళ్ళందరికి స్టోరీ చెప్తుంది. ఇక్కడ చూపి లక్ష్మి. ఇంకా ఉన్నాయి చూపిస్తానండి, నేను ఇంకా ఇల్లు తోట చూపిస్తాను. వాళ్ళు ఈ తోటగల్లోళ్ళు అక్కడ అక్కడ వద్దంటే వాళ్ళకి వద్దంటే లే, హాయ్ చెప్పు. అయ్యో నాకు టీకే. ఇగోండి ఆంటీ వాళ్ళైతే పూలన్నీ ఇలా కట్ చేసి పెడుతున్నారు అనమాట. ఇవి మార్కెట్కి పంపిస్తారు కదమ్మా?
తిరుమలకాపురం.
ఓకే
ఈ గేట్ ఉంది మళ్ళీ.
ఫ్రెండ్స్ వచ్చేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడైతే ఎల్లో కలర్ చామంతి అనమాట. చూడండి బంచెస్ లాగా ఎంత బాగున్నాయో. అక్కడ మీకు వైట్ కలర్ చూపించాను కదా, ఈ రోజు అయితే వైట్ అండ్ ఎల్లో కలర్ చామంతి, ఓకేనా? ఎల్లో కలర్ చామంతి పూలు చూడండి, బంచెస్ లాగా ఎలాగున్నాయో, ఎంత బాగున్నాయో కదా. చూడండి చాలా చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా కావాలా? చాలా చాలా బాగున్నాయి. ఈ మొత్తం అదే అనమాట. అటు సైడ్ ఏమో లిల్లీ తోట ఉంది.
తాజాగా ఉంది మళ్ళీ.
ఇక్కడ చూడు, ఇగోండి ఇవన్నీ అవే. ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడు. కిందకి ఇక్కడ జూమ్ చేసి తీసుకురా లక్ష్మి, ఇక్కడ తీసుకురా, ఇక్కడికి రా.
జూమ్ చేయి. చూడండి ఎంత బాగున్నాయో కదా, దిష్టి తగులుతుందేమో వీటికి అన్నట్లా ఉన్నాయి. చూస్తే చాలా ఆనందంగా ఉందండి. ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది. ఇదిగోండి, ఇవన్నీ కట్ చేసి ఇప్పుడైతే వీళ్ళు మార్కెట్కి పంపిస్తున్నారంట. మొత్తం చూపించిన లక్ష్మమ్మ. ఇక్కడికి రా. కట్ చేసి బ్యాగ్లో కూడా వేసారు, చూపిస్తారండి.
కాయ వచ్చింది కానీ ఇదంతా
చూడండి, ఇవన్నీ కట్ చేశారనమాట. ఇవన్నీ అయితే ఇప్పుడు మార్కెట్కి పంపిస్తారు.
ఇది చిన్న పాయలకు పప్పులు పెట్టి భలే ఉంటుంది.
ఇదిగోండి.
బాగుంటుందా? చాలా బాగుంటుంది. చాలా ఉంది. అవును.
చాలా బాగున్నాయి కదా.
ఇదిగోనండి. అప్పుడు తెమ్మంటే తెస్తా.
ఇక్కడికి రా లక్ష్మి, రైట్ రా అట్లానే.
సరే.
ఇక్కడ చూడండి, ఇటు ఎల్లో చామంతి, ఇటు వైట్ చామంతి. ఎంత బాగుంది అసలుకి, చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుందనమాట. ఇలాంటి వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా friends? Thank you for watching అండి.